Welcome to Gowri dreams. ఆముక్త పరిణయం 13. దక్షయజ్ఞం శక్తిపీఠాల గురించి చెప్తున్న విశ్వనాథ్ దగ్గరికి కైలాష్ వచ్చి ఇంటికి వెళ్దాం రమ్మని చెప్పడంతో శక్తిపీఠాల గురించి పూర్తిగా చెప్పిన తరువాతే వెళ్ళమని గ్రామస్తులు అందరూ కోరారు. వారి కోరిక మేరకు విశ్వనాథ్ శక్తిపీఠాల గురించి చెప్పడం ముగించాడు. ఏరా అబ్బాయి, నువ్వు కోరినట్లుగా పురోహితిక తల్లి గురించి మొత్తం చెప్పాను. ఇక నువ్వు బయలుదేరుతున్నావా? ప్రణవ్ని చూస్తూ అడిగాడు విశ్వనాథ్. అప్పుడే బయలుదేరడం ఏంటి తాతగారు? మేము ఇక్కడ దాదాపు 6 నెలలు ఉంటాము. మాకు చాలా పని ఉంది. మేమిద్దరం కొలీగ్స్, ఆఫీస్ పని మీద ఇక్కడికి వచ్చాము కంగారుగా అన్నాడు అన్వేష్. నీ స్నేహితుడు అదే విషయం చెప్పాడురా అబ్బాయి. తను కోరుకున్నట్టుగా ఈ శక్తిపీఠం గురించి మాత్రమే కాకుండా 18 శక్తిపీఠాల గురించి నేను తనకి వివరంగా చెప్పాను. ఇంకా ఏం వివరాలు కావాలి? అనుమానంగా అడిగాడు విశ్వనాథ్. క్షమించండి తాతగారు, అవన్నీ చాలా కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్, బయట వాళ్ళకి చెప్పకూడదు కొంచెం మొహమాటంగానైనా దృఢంగా చెప్పాడు ప్రణవ్. It's okay Pranav, తాతగారు పెద్దవాళ్ళు కదా, అందుకే ఉత్సాహం ఆపుకోలేక అడిగారు. సరే, మీరు ఈ ప్రాంతానికి కొత్త వాళ్ళు కదా, ఎక్కడుంటారు? ఇంటికి బయలుదేరుతూ వదిలేయలేక అడిగాడు కైలాష్. తెలిసినా తెలియకపోయినా ఎంత కాదనుకున్నా రక్తం తన సొంత రక్తాన్ని గుర్తుపడుతుందంటారు. ఇప్పుడు కైలాష్ విషయంలో కూడా అదే నిజమైంది. తన ఎదురుగా ఉన్నది తన సొంత మేనత్త కొడుకు అని తెలియకపోయినా అతడిని ఒంటరిగా విడిచి వెళ్ళలేకపోయాడు కైలాష్. మనవణ్ణి తనతో తీసుకువెళ్ళి మానిపోయిన గాయాన్ని రేపుకోవడం ఇష్టం లేక విశ్వనాథ్ కైలాస్ వైపు చూసి, ఇక్కడ 6 నెలలు ఉండాలి అని వచ్చిన వారు వారి నివాసానికి తగిన ఏర్పాట్లు చేయకుండా వస్తారా? అయినా ఇప్పటి వరకు ఆలస్యం అయ్యింది అని చెప్పి ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నావేంటి? బయలుదేరు అంటూ కైలాష్ చెయ్యి పట్టుకొని లాక్కు వెళ్ళాడు విశ్వనాథ్. తాతయ్య, ఇలా మాట్లాడుతుంది మీరేనా? దారిలో పోతున్న వాళ్ళు అయినా సరే కష్టంలో ఉన్నారు అని తెలిస్తే సహాయం చేసేవాడివి. అలాంటిది నువ్వు ఇంతసేపు ఆ అబ్బాయితో మాట్లాడి ఆ అబ్బాయి అడిగాడని అన్నీ వివరంగా చెప్పి ఇంటికి రావద్దు అని చెప్తున్నావా? ఎందుకు? పాపం ఉదయం నుండి వాళ్ళు ఏమైనా తిన్నారో లేదో ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టి సాయంత్రం పంపిస్తే అయ్యేది కదా తాతయ్య, కొంచెం బాధగా అడిగాడు కైలాష్. తాతయ్య తనను గుర్తుపట్టాడని గ్రహించిన ప్రణవ్ అక్కడి నుండి అందుకే తనని దూరంగా పంపించాలని ప్రయత్నిస్తున్నాడని అర్థం చేసుకొని ఒక్క క్షణం దిగులుగా అమ్మవారి వైపు చూశాడు. అంతలోనే మనసుని కుదుటపరుచుకొని, తాతయ్య, నువ్వు నా నుండి ఎన్నాళ్ళు దూరంగా ఉంటావో నేను చూస్తాను. నువ్వు మొండివాడివైతే నీ మనవడినైన నేను ఇంకా మొండివాడిని. నేను ఇక్కడికి వచ్చిన పని నిన్ను అమ్మని కలపడం. మీ ఇద్దరినీ కలపకుండా నేను ఈ ఊరు వదిలి వెళ్ళేది లేదు. 20 ఏళ్ళుగా నాకు స్పృహ తెలిసినప్పటి నుండి అమ్మ నిన్ను తలుచుకొని బాధపడని రోజు లేదు. నా తండ్రిని మోసం చేశాను అని ప్రతిరోజు ఏడుస్తుంది. అందుకే నేను మా అమ్మ బాధను దూరం చేయడానికి ఇక్కడికి వచ్చాను. ఇక నేను మా అమ్మ కంట ఒక్క చుక్క కూడా కన్నీరు కారనివ్వను అనుకున్న ప్రణవ్ కైలాష్ దగ్గరికి వెళ్ళి, మా గురించి మీరు ఆలోచించకండి కైలాష్. మేము ఇక్కడికి వచ్చే ముందు మా కోసం ఒక గది అద్దెకి తీసుకున్నాము. తెలియని ప్రాంతంలో నీలాంటి స్నేహితుడు దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ కైలాష్ని హత్తుకొని చెప్పాడు. ఎందుకో ఇద్దరి మనసుల్లో తెలియని ఆనందం, సంతోషం పెల్లుబుకింది. వెళ్ళిపోతున్న విశ్వనాథ్ వైపు చూసి దీర్ఘంగా నిట్టూర్చి, పద అన్వేష్, ఇక మనం బయలుదేరదాం అన్నాడు ప్రణవ్. తాతయ్య వెంట వెళ్తున్న కైలాష్కు అతడి ప్రవర్తన విచిత్రంగా తోచింది. ఎందుకు తాతయ్య ఇలా మాట్లాడుతున్నాడు అర్థం కాక మాటి మాటికి విశ్వనాథ్ వైపు చూస్తూ నడుస్తున్నాడు కైలాష్. ముందుకు చూస్తూ నడు కైలాష్, ఏమైనా తగిలితే పడిపోతావు. కైలాష్ ముందు ఉన్న రాయిని చూపించి జాగ్రత్త చెప్పాడు తాత. తాతయ్య, నేను ఒక విషయం అడగనా? మనసులో మదన పడలేక బయటపడ్డాడు కైలాష్. నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో నాకు తెలుసు. నాకు ఇప్పుడేమి చెప్పడం ఇష్టం లేదు, నడు అన్నాడు విశ్వనాథ్. అది కాదు తాతయ్య, అతిథి దేవోభవ అని నువ్వు ఎన్నోసార్లు మాకు చెప్పావు. ఆకలితో ఉన్న మనిషికి పిడికెడు అన్నం పెట్టి అప్పుడు మనం తినాలి అని నువ్వే చెప్పావు. అలాంటిది ఊరు కాని ఊరు వచ్చిన ఇద్దరు అబ్బాయిలను నేను ఇంటికి ఆహ్వానిస్తే నువ్వు వద్దు అని చెప్పడం నాకు చాలా అయోమయంగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే కొంచెం బాధగా ఉంది. ఎందుకో తెలియదు, ఎప్పుడైనా నా మనసుకి చాలా దగ్గరగా అనిపించి దూరమైన మనుషులు ఇంతవరకు లేరు. కానీ ఈ అబ్బాయి చాలా దగ్గరవాడు అనిపిస్తుంది. అతని నుండి దూరంగా వస్తుంటే మన కుటుంబ సభ్యులే దూరంగా వెళ్ళిపోతున్న భావన కలుగుతుంది అంటూ తన మనసులో మాట బయటపెట్టాడు కైలాష్. పరాయి వ్యక్తుల మీద ఎక్కువగా ప్రేమ పెంచుకోవడం మంచిది కాదు కైలాష్. అతడు ఈరోజు ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు. అలాంటి వ్యక్తితో ఎక్కువగా అనుబంధం పెంచుకుంటే నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఇక ఆ విషయం విడిచిపెట్టు.
కలుక్కుమంటున్న మనసును పట్టించుకోకుండా గంభీరంగా అన్నాడు విశ్వనాథ్. ప్లీజ్ తాతయ్య, నువ్వు ఎప్పుడూ ఇలా ఉండవు. నీ గురించి నాకు చాలా బాగా తెలుసు. నేను నిన్ను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాను. ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మళ్ళీ అడిగాడు కైలాష్. కైలాష్, అతిథి దేవోభవ అని నేను మీకు చెప్పాను. కానీ నిజానికి ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకువచ్చి అన్నం పెట్టమని చెప్పలేదు. పూర్వం ఊరికి ఒక సత్రం మాత్రమే ఉండేది. ఇప్పట్లా పెద్ద పెద్ద హోటళ్ళు, లాడ్జులు లేవు. అంతేకాదు, ఇలాంటి అధునాతన వాహనాలు కూడా ఉండేవి కాదు. ప్రజలు రోజుల తరబడి ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. అలాంటి వారు ఆకలి దప్పులతో బాధపడకూడదు అనుకొని అప్పట్లో పెద్దలు ఈ మాట చెప్పారు. ఆకలితో ఉన్నవారికి, అవసరంలో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టి వరండా అయినా విశ్రాంతి తీసుకోవడానికి చూపించాలి అని అర్థం. అంతేకాని ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకురమ్మని కాదు. అయినా ఇప్పుడు ప్రణవ్కి ఆ అవసరం ఏముంది? ఆ అబ్బాయి గది తీసుకున్నాడు, హోటల్కి వెళ్ళి తినగలిగే స్తోమత ఉంది. అందుకే వద్దన్నాను. ఇక ఈ విషయం గురించి ఇక్కడే మర్చిపో. ఇక ఇంటికి వెళ్ళాక కూడా ఇదే విషయాన్ని మాట్లాడుతూ కూర్చోకు అని గట్టిగా చెప్పి గబగబా వెళ్ళిపోయాడు విశ్వనాథ్. తాతయ్య అన్నయ్యల మాటలను మౌనంగా విన్న ఆముక్త కూడా తాత వెనకే వేగంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ఇద్దరి వైపు నిర్వేదంగా చూస్తూ వెనకే నెమ్మదిగా నడిచాడు కైలాష్. ఇదండి ఈరోజు స్టోరీ. మరి కైలాష్ పరిచయం ప్రణవ్ను తన గమ్యం వైపుకు నడిపిస్తుందా? తెలుసుకోవాలంటే మరచిపోకుండా తరువాయి భాగం కూడా వినాలి. సరే, మరి తరువాయి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. మొదటిసారి ఎవరైనా ఈ ఛానల్ వింటుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.